హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే తిరుమల సమాచారాన్ని అయితే తీసుకొచ్చాను. సో తిరుమలకి వెళ్ళే భక్తులకైతే బిగ్ అలర్ట్ అనమాట. సో కాలినడకన శ్రీవారి మెట్టు ద్వారా వెళ్ళే భక్తులకైతే చాలా బిగ్ అలర్ట్ రేపటి నుంచి అమలు వస్తుంది. సో టికెట్లు జారీ చేసే విధానం అయితే చేంజ్ చేశారనమాట. అంటే ప్లేస్ని చేంజ్ చేశారు. సో ఎక్కడ ఏందనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. తిరుమలలో అయితే రద్దీ బాగా కొనసాగుతుంది. సో ఈ వేసవి సెలవులు ముగుస్తుండడంలో, వాతావరణం చల్లబడడంలో భక్తులు ఎక్కువ సంఖ్యలో అయితే వస్తున్నారు. సో దాదాపు ఒక వారం నుంచి అయితే సర్వదర్శనానికి అయితే 24 గంటలు, దివ్య దర్శనానికి అయితే 8 నుంచి 12 గంటల లోపల పడుతుంది. సో అందుకనే టీటీడీ వాళ్ళు కొన్ని తాత్కాలిక చర్యలు అయితే తీసుకున్నారు. సో అదేంటంటే శ్రీవారి మెట్ల ద్వారా కాలినడక ద్వారా వెళ్ళే భక్తులందరికీ ఏంటంటే దివ్య దర్శన టోకన్లు అయితే అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్లో అయితే ఇస్తారనమాట. సో ఇక్కడ భూదేవి కాంప్లెక్స్లో టికెట్లు తీసుకొని శ్రీవారి మెట్ల ద్వారా స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాలి. సో వెళ్ళే దారి మధ్యలో 1200 మెట్టు వద్ద మనం టికెట్ ఇచ్చిన దాన్ని స్కాన్ అయితే చేయించుకోవాలన్నమాట. సో అయితే ఇది రీసెంట్గా ఏంటంటే మంగళవారము టీటీడీ వర్చువల్ మీటింగ్లో టీటీడీ ఈఓ గారైన శ్యామలరావు గారు మంగళవారం వర్చువల్ మీటింగ్లో అయితే చెప్పారు అనమాట. సో అది రేపటి నుంచి అంటే శుక్రవారం సాయంత్రం నుంచే ప్రారంభం అయితే అవుతుంది. సో ఈ భక్తులైతే ఎవరు దీన్ని మర్చిపోవద్దు. శ్రీవారి మెట్ల ద్వారా కాలినడక ద్వారా వెళ్ళే పని అయితే ఖచ్చితంగా అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్ దగ్గర దివ్య దర్శనం టోకన్లు తీసుకొని సో కాలినడక ద్వారా వెళ్ళేటప్పుడు 1200 మెట్ల ద్వారా ఆధార్ ద్వారా స్కాన్ చేయించుకొని అప్పుడు దర్శనానికి వెళ్ళాలని భక్తులను కోరడం అయితే అయింది. టికెట్ల దర్శనం ఎలా అంటే ముందు వచ్చిన వారికి ముందు ప్రాతిపాదికన ఇస్తారనమాట. అంటే ఎలా అంటే శుక్రవారం టోకన్లు పొందిన వారికి శనివారం దర్శనం లాగా ఉంటుంది. సో ఇదైతే మనం అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్లో అయితే ఇస్తారు. సో భూదేవి కాంప్లెక్స్లో సర్వదర్శన ఎస్ఎస్డి టోకన్లు కూడా అక్కడే ఇస్తుంటారనమాట. సో ఈ రెండింటిని చెక్ చేసుకోండి. ఆ కాంప్లెక్స్లో కాలినడక వెళ్ళే వాళ్ళకి సపరేట్గా, దివ్య దర్శనానికి సపరేట్గా, సర్వదర్శనానికి కూడా సపరేట్ సపరేట్గా ఇస్తుంటారు. సో భక్తులు అయితే దాన్ని గమనించి టోకన్లు అయితే తీసుకోండి. సో ఇదండి టీటీడీ సమాచారం. ఎప్పటికప్పుడు మీకు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క సమాచారాన్ని అయితే మన శ్రీ స్టాట్లో అందిస్తాను. Thank you very much.